హాయ్ ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతంలో భాగంగా మన చేతికి తోరణం కట్టుకోవడం అనేది మన సంప్రదాయం అన్నమాట. ఇప్పుడు తోరణాన్ని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనే విధాన్ని ఇక్కడ చెప్తాను. ఏం లేదండి, ముందుగా ఒక నూలు దారం తీసుకొని ఐదు పోగులు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ ఇలా పోగుదారాలు తీసుకొని దానికి పసుపు అనేది పూసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక పువ్వు తీసుకొని మధ్యలోకి ఇలా కట్టేసుకోండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తాను విధానంగా ఒక ముడి వేసుకోండి. అలాగే ఇంకొక ముడి కూడా వేసుకోండి. అలాగే తొమ్మిది ముడులు వేసుకోవాలన్నమాట. అంటే పువ్వుకి ఇటు సైడ్ నాలుగు అటు సైడ్ నాలుగు వచ్చేలా వేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తాను. ఆ విధానంగా వేసుకుంటే తొమ్మిది ముడులు అనేది వస్తాయన్నమాట. ఆ తర్వాత ఆ పువ్వుకి ఉంటుంది కదా, అక్కడ పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి. అలాగే ఇంకా మూడు తోరణాలు కూడా రెడీ చేసుకోండి. అవి ఏం చేయాలని చెప్తాను అనమాట. ఆ తర్వాత ఇంకా బ్యాంగిల్స్ ఉంటాయి కదా, బ్యాంగిల్స్ కూడా ఇలా తీసుకొని గ్రీను రెడ్ కూడా తీసుకొని ఇలా పోగుదారంతో కట్టేసుకోండి. ఆ తర్వాత మూడు తోరణాలు రెడీ చేసుకోవాలని చెప్పే కదా, ఆ మూడు తోరణాల్లో ఒక తోరణం అమ్మవారికి, ఇంకో తోరణం మీకు, ఇంకోటి మీ ఆయన కన్నా కట్టచ్చు, వచ్చిన ముత్తైదుల కన్నా కట్టచ్చండి. ఇలా తోరణాలు అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ మీ ఫ్రెండ్స్.